పుట్టు మహారాణి ఆకాశరాజు గారి ఏకైక ముద్దుల పట్టి మీరు మా అమ్మ చేపట్టారు మహర్దశ పట్టింది అవునా కాదా మీ కళ్యాణం జరిగిన కొత్తలో మిమ్మల్ని ఎలా చూసుకున్నారు స్వామి అవునా స్వామి అవునయ్యా అంటే కొత్తగా పెళ్లైనప్పుడు పువ్వుల ముక్కలా చూసుకుంటారు అంతే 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 కదా ఇకపై మీరు మా అమ్మతో ఎప్పుడు పోట్లాడకుండా ఉండటానికి ఓ మార్గం కనిపెట్టాను ఏమిటో అది స్వామి నాటి నుండి మీకు నిత్య కళ్యాణ మహోత్సవం జరిపిస్తాను అంటే రోజు మీరు కొత్త దంపతులే ఇకపై పోట్లాటలే ఉండవు చూశారా దేవేరులు మనకు నిత్య కళ్యాణం చేస్తానని ముచ్చట పడుతున్నాడు ఈ ముచ్చట ఆ భక్తునిదా ఈ భగవంతునిదా ఈ భగవంతుడిది ఆ భక్తుడిది